ఏదో దగ్గొచ్చింది అని చెప్పి అనుకున్నాము. ఆ గొంతులో మొత్తం మాట బంద్ అయిపోయింది. టెస్ట్ చేస్తే అప్పుడు దాంట్లో బయటపడింది. బయాప్సీ చేస్తే బయటపడింది. ఇక్కడ పాత ఓల్డ్ అతను ఒకతను punarjan గురించి చెప్పారు మాకు. దగ్గు ఉండేది, ఆయాసం, దగ్గు, వీక్నెస్. ఇక్కడికి వచ్చింది తగ్గిపోయింది.
చాలా బెటర్ ఉంది.
నాకు బాగానే ఉంది.
బాగానే ఉందండి.
మంచిగా ఉన్నాను, బాగున్నాను ఇప్పుడు.
మంచి రిజల్ట్స్ అనేది కనిపిస్తుంది.
మా మిస్సెస్ పేరు నేరెళ్ళ లలిత. ఏదో దగ్గొచ్చింది అని చెప్పి అనుకున్నాము. ఆ గొంతులో మొత్తం మాట బంద్ అయిపోయింది. టెస్ట్ చేస్తే అప్పుడు దాంట్లో బయటపడింది. బయాప్సీ చేస్తే బయటపడింది. ఇక్కడ పాత ఓల్డ్ అతను ఒకతను punarjan గురించి చెప్పారు మాకు. దగ్గు ఉండేది, ఆయాసం, దగ్గు, వీక్నెస్. దాని తర్వాత ఇక్కడికి వచ్చింది తగ్గిపోయింది. మళ్ళీ వీళ్ళ ట్రీట్మెంట్ ఎక్కడైతే ఉందో వీళ్ళు చెప్పిన ప్రకారం చేస్తేనే అది బాగుంది. మన ఇష్టం ఉన్నట్టు ఏం చేయొద్దు అనేది నా ఉద్దేశం. నేను ఇప్పటికీ ఇద్దరు ముగ్గురు చేశాను. నాకు ఎవరన్నా అడగగానే ఇమీడియట్లీ చెప్తున్నాను. నా దగ్గర ఉన్న కార్డులో ఉన్న నెంబర్ కూడా సజెషన్ ఇస్తున్నాను. వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చినట్టు కూడా చెప్పారు నాకు.